యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మిమ్మలను మీ కుటుంబ సభ్యులను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, ఈరోజు ఉదయకాలమే మీ కొరకు ప్రార్థించి ప్రార్థనా పూర్వకముగా ఓ ప్రత్యేకమైన వాగ్దానాన్ని దేవుని సన్నిధిలో నుంచి మోసుకొని పరిశుద్ధాత్మ సహాయంతో మీ దగ్గరకు వచ్చాను. లేచారా? క్రమము తప్పక ఈ యేసుతో ప్రతిదినం కార్యక్రమాలు వింటున్నారా? ఇప్పటికే చాలామంది మీరు వింటున్నారని మీ సాక్ష్యాలను పంపుతున్నారు, ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, మీ యొక్క సాక్ష్యాలని కామెంట్ రూపంలో ఆ కామెంట్ బాక్స్లో తెలియచేస్తున్నారు. చాలా సంతోషం. అంతేకాకుండా మేలు పొందినటువంటి అనేక మంది పిల్లలు ప్రేమతో వారికి కలిగిన దాని నుంచి కానుకలు కూడి పరిచర్య కొరకు ఆన్లైన్ ద్వారా పంపిస్తున్నారు. మీరు పంపుతున్న ప్రతి రూపాయి దేవుని కొరకు యథార్థంగా ఖర్చు అవుతుంది అని మీకు సేవకుడిగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. రండి, ఈరోజు మీ కొరకు తీసుకుని వచ్చిన వాగ్దానం విందాం. మన జీవితాల్లో అప్పుడప్పుడు ఎన్నో సమస్యల్లో నడిచినప్పుడు, ఎన్నో పరిస్థితులు మన జీవితాన్ని చుట్టుముట్టి భయంకరమైన నాశనానికి తీసుకుని వెళ్ళిపోయి పరిస్థితులన్నీ కూడా చిందరవందరైపోయి, పతనమైపోయి, జీవితం నాశనం అయిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి అప్పుడప్పుడు మనం వెళ్తూ ఉంటాం. అలాంటి పరిస్థితులన్నీ గత కాలంలో అనుభవించిన శాపం, గత కాలంలో అనుభవించినటువంటి భయంకరమైన శ్రమలు, గత కాలంలో అనుభవించినటువంటి ఆ పరిస్థితులు, నిందలు, అవమానాలు మనకు జ్ఞాపకం వచ్చి మనల్ని అప్పుడప్పుడు కలవరపెడుతుంటాయి.
ఆ శాపగ్రస్తమైన జీవితం, ఆ భయంకరమైనటువంటి పాప జీవితం, ఆ భయంకరమైన శ్రమలు మనం జ్ఞాపకం తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి భయపడుతుంటాం కదా. అలాంటి పరిస్థితుల్లో చాలామంది భయంకరమైనటువంటి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, ఇక నువ్వు గత కాలములో అనుభవించినటువంటి శాపం, గత కాలంలో అనుభవించిన శ్రమలు, గత కాలములో అనుభవించిన బాధలు, గత కాలములో అనుభవించిన అనారోగ్యాలు, గత కాలములో అనుభవించినటువంటి ఆ అప్పు సమస్యలు ఇక నువ్వు మర్చిపోతావు, ఇక నీకు ఉండదు. దాన్ని నీ నుంచి నేను పూర్తిగా తీసేస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. చూద్దామా? యోబు గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనంలో, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు. నిశ్చయముగా నీ దుర్దశ అంటే గత కాలములో అనుభవించిన భయంకరమైనటువంటి శాపగ్రస్తమైన జీవితం, గత కాలములో నీ జీవితంలో ప్రవేశించినటువంటి భయంకరమైన పాపపు జీవితం, గత కాలములో నువ్వు అనుభవించిన భయంకరమైన అనారోగ్యపు జీవితం, గత కాలములో నువ్వు అనుభవించినటువంటి భయంకరమైన నిందల జీవితం నువ్వట మర్చిపోతావట. మర్చిపోయేలా దేవుడు చేస్తాడట. ఎలా చేస్తాడంటే వాటన్నిటి నుంచి నిన్ను విడిపించి, వాటన్నిటి నుంచి నిన్ను దేవుడు బయటికి తీసుకొచ్చి ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఆశీర్వాదకరమైన జీవితం నీకు ఇచ్చినప్పుడు నువ్వు గతకాలంలో అనుభవించిన శాపం కానీ, గతకాలంలో అనుభవించిన నిందలు కానీ, గతకాలంలో అనుభవించినటువంటి భయంకరమైన అవమానాలు కానీ ఇక నీ జీవితంలో రావు. వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకోవు, వాటిని నువ్వు మర్చిపోతావు అని ప్రభు చెబుతున్నాడు. అలా జరగాలంటే దేవుడు నీ జీవితంలోకి రావాలి. అలా జీవించాలంటే ప్రభు నీ బ్రతుకులోకి రావాలి. అందుకొరకే ప్రభు నీ దగ్గరకు రావాలంటే నువ్వు పరిశుద్ధుడై ఉండాలి. నీ జీవితంలో జరిగిన ప్రతి పరిస్థితిని మార్చి నీ దుర్దశను, నీ శాపగ్రస్తమైన జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు మాత్రమే తీసేయగలడు. 2020 సంవత్సరాల క్రితం భూమి మీద అదే జరిగింది. మనందరం శాపగ్రస్తమైన జీవితం అనుభవిస్తూ ఉంటే, పాపములు కొట్టుమిట్టాడుతూ ఉంటే, దారిద్ర్యమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటే, క్రీస్తు ప్రభు మన కొరకు వచ్చి ఆ దారిద్రతను తన భుజాల మీద వేసుకొని, ఆ పాపమును తన భుజాల మీద మోసి, ఆ దుర్దశ నుండి, ఆ పాప దశ నుండి మనల్ని విడిపించి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాలం ప్రభు దగ్గరకు నువ్వు రాగలిగితే నీ దుర్దశ మర్చిపోయేలా చేస్తాడు. అప్పుడప్పుడు మనం చెప్పుకుంటాం కదా, అమ్మో ఆ రోజులు గుర్తొస్తే నేను బతకలేను, ఆ రోజులు జ్ఞాపకం వస్తే తట్టుకోలేను. ఎందుకంటే అది భయంకరమైనటువంటి భయంకరమైన శాపం, భయంకరమైన దుర్దశ.
అది శత్రువుకు కూడా రాకూడదు అని అప్పుడప్పుడు మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే ఎంత భయంకరంగా ఆ బాధను మనం అనుభవిస్తే ఆ మాట మాట్లాడగలగాలి. అటువంటి పరిస్థితులన్నిటిని కూడా ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో నిన్ను బాధించిన, శోధించిన, అవమానపరిచిన ఆ దుర్దశ ఇక నువ్వు మర్చిపోయేలా చేస్తాడు. ఇక నీకు అది జ్ఞాపకం లేకుండా చేస్తాడు. ఆ పాత జీవితం, ఆ రోత జీవితం, ఆ శాప జీవితం దేవుడు తీసివేయగలడు, తీసివేయగలడు, తీసివేయగలడు. అలా తీసివేయాలంటే ఆయన దగ్గర ఉన్న ఆశీర్వాదం నీ చేతిలోకి రావాలి. ఆయన దగ్గర ఉన్న ఆశీర్వాదం నీ చేతిలోకి రావాలంటే నీ చేతిలో ఉన్న పాపము నువ్వు విడిచిపెట్టగలగాలి. అదే మాట్లాడుతున్నాడు. పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దానిని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నువ్వు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడివై నీవు స్థిరపడి ఉందువు, నిశ్చయముగా నీ దుర్దశను మరిచెదవు. పాపము నీలో ఉంటే దేవుని కార్యాలు జరగవు. పాపము శాపము నీలో ఉంటే దేవుని మహిమ నీలోకి రాదు. పాపము నీ చేతిలో ఉందట, పాపము నీ గుడారములో ఉందట. పాపము నీ గుడారములో ఉండగా, పాపము నీ చేతిలో ఉండగా దేవుడు నీ చేతిలో ఆశీర్వాదాలు ఎలా పెడతాడు? పెట్టలేడు. దేవుని సన్నిధిలో ఉన్న, దేవుని చేతిలో ఉన్న ఆశీర్వాదాలు నీ చేతిలోకి రావాలంటే నీ చేతిలో ఉన్న పాపం బయటికి వెళ్ళిపోవాలి. పాపము నీ చేతిలో నుంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు నీ చేతిలోనికి దేవుని చేతిలో ఉన్న దీవెనలు నీ చేతిలోకి వస్తాయి. నీ చేతిలోనికి దీవెనలు వచ్చినప్పుడు నీ దుర్దశ నువ్వు మర్చిపోతావు. ఆ పాపం విడిచిపెడతావా? దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటావా? అట్టి కృప ఈ ఉదయపు వేళ నీకు నీ కుటుంబానికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం విన్నటువంటి మీరు చాలామంది ఈరోజు బర్త్డే, మ్యారేజ్ డే చేసుకుంటున్నారు. మీ అందరికీ నా ప్రత్యేకమైన విశేష తెలియజేస్తున్నాను. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయపు వేళ ఎంతోమంది బిడ్డలు వారి దుర్దశలో జీవిస్తున్నారు. పాపములో, శాపములో, అనారోగ్యాల్లో, అప్పుల్లో, అవమానాల్లో, నిందల్లో బ్రతుకుతున్నారు. అయ్యా, నిశ్చయముగా నీ దుర్దశను నిశ్చయముగా నీ దుర్దశను మరిచెదవు అని నువ్వు వాగ్దానం చేశావు. ఆ దుర్దశకి వారి జీవితంలోకి రాకూడదు. ఆ శాపం ఇంకా వారి బ్రతుకుల్లోకి రాకూడదు. ఆ అప్పు కాడు ఇంకా వారి ఇంట్లోకి రాకూడదు. ఈ రోజున ప్రతి వ్యక్తి జీవితంలో దాన్ని కొట్టివేసి ఆ స్థలములో ఆశీర్వాదాన్ని ఇచ్చి దీవెనకరమైన బ్రతుకులు నడిపించమని యేసు నామములో ప్రార్థించి బిడ్డలను దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.